దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ మరి యొక్క ఉదయకాలము యేసుక్రీస్తు ప్రభు నామంలో వాక్య ధ్యానం నాకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృప చొప్పున practical christianity సిరీస్లో దేవుడు మనకు అనేకమైన సంగతులను బోధిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చాలా ఆసక్తితో వీక్షిస్తున్నందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ Reformed Church of India YouTube ఛానల్ని మీరు మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు పరిచయం చేయండి. దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా వినటానికి, ఇందులో కథలు కల్పితాలు లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మనం దైవవాక్యాన్ని ధ్యానించుచున్నామన్న సంగతి మీ అందరికీ కూడా బాగా తెలుసు. So please introduce this channel and help us in the extension of the kingdom of God. దేవుని రాజ్య వ్యాప్తిలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండాలని కోరుకుంటున్నాను. So let us turn our Bibles to the Gospel according to Saint John chapter 10. మనం ఇప్పుడు I am సేయింగ్స్లో third I'm saying, నేనే ద్వారమును అని యేసు ప్రభు చెప్పినటువంటి ఆ మాటను, రాడికల్ స్టేట్మెంట్ని ధ్యానం చేస్తున్నాము. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, మా దేవా, మమ్మలను మీరు ప్రేమించి మాకు మీరు అనుగ్రహించిన ఈ సమయమును బట్టి వందనములు చెల్లిస్తూ మాతోనూ మా ప్రియులతోనూ మాట్లాడమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. So now we have been discussing yesterday in the last episode, నిన్నటి దినమందు మనం ధ్యానం చేసినటువంటి ఆ భాగంలో ఇంకా మనం కాపరులను గురించి దేవుడు ఎజెకియల్ ద్వారా మాట్లాడుతున్న సంగతిని మనం పరిశీలన చేస్తూ ఉన్నాము. We have to go there. Well, let us read the first verse in chapter 10 of Gospel according to Saint John. యోహాను సువార్త 10వ అధ్యాయం మొదటి వచనం. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడునై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. Now he is trying to, Christ Jesus is trying to show the contrast between true and false shepherds. నిజమైన కాపరికిను ఫాల్స్ షెపర్డ్కి, దొంగ కాపరులకును ఉన్న డిఫరెన్స్ని తెలియజేయాలని యేసు ప్రభువు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. Let us go to 34th chapter of Ezekiel. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దొంగ కాపరులుగా ఉన్నారు, కడుపు నింపుకునే కాపరులుగా ఉన్నారు. గొర్రెలను మేపాల్సిన బాధ్యత వారిది. కానీ వారు తమ యొక్క బాధ్యతను నెరవేర్చకుండా వారు వారి యొక్క స్వలాభాన్ని అపేక్షించి వారి ఇష్టం వచ్చినట్లుగా బలహీనమైన వాటిని బలపరచకుండా, గొర్రెలను మేపకుండా, బలహీనమైన వాటిని బలపరచకుండా, రోగం గల వాటిని స్వస్థపరచకుండా, గాయపడిన వాటిని కట్టుకట్టకుండా, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రాకుండా, తప్పిపోయిన వాటిని వెదకకుండా కఠిన మనస్కులుగా ఉంటూ ఈ గొర్రెలను ఏలేటువంటి వారిగా ఉన్నారు. కాబట్టి కాపరులు లేకయే అవి చెదిరిపోయెను. So there is a need of a true shepherd. చదిరిపోయిన సకల లేకయే చెదిరిపోయిన, చెదిరిపోయి సకల అడవి మృగములకు ఆహారమాయెను. నా గొర్రెలు పర్వతములన్నిటి మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి. నా గొర్రెలు భూమి యందంతటా చెదిరిపోయినను వాటిని గూర్చి విచారించువాడు ఒక్కడును లేడు, ఒక్కడును లేడు, వెదకువాడు ఒకడును లేడు. కాబట్టి కాపరులారా, యెహోవా మాట ఆలకించుడి. కాపరులు లేకుండా నా గొర్రెలు దోపుడు సొమ్మయి సకలమైన అడవి మృగములకు ఆహారమాయెను. కాపరులు నా గొర్రెలను విచారింపరు, తమ కడుపు మాత్రమే నింపుకొందురు గాని గొర్రెలను మేపరు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. సో ఇప్పుడు మనం చూస్తున్న కాంటెక్స్ట్లో కూడా ఈ ఫారిసీస్, పరిసయ్యులైనటువంటి వారు ఇజ్రాయేలు ప్రజలను ఏ విధంగా ఇల్ ట్రీట్ చేస్తున్నారు అనేది యేసు ప్రభువు చాలా క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతోనే వారిని దొంగలు దోచుకునే వారితో పోలుస్తూ ఉన్నాడు. దొంగ గొర్రెల కాపరులు ఎలా ఉంటారు అనేది తెలియచేస్తున్నాడు. 11వ వచనం 34:11 ఎజెకియల్లో ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. That's reason why Christ Jesus came into this world. యేసు ప్రభు ఈ లోకంలోనికి రావడానికి కారణం అదే. ఆయన మంచి కాపరిగా ఈ లోకంలోనికి వచ్చారు. ఎజెకియల్లో చేసిన ప్రామిస్ ఇక్కడ ఫుల్ఫిల్మెంట్ని మనం చూస్తున్నాము యోహాను సువార్తలో.
12వ వచనం, తమ గొర్రెలు చెదరిపోయినప్పుడు కాపరులు వాటిని వెదకునట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడి నుండి వాటిని తప్పించి ఆయా జనులలో నుండి వాటిని తోలుకొని వచ్చి ఆయా దేశములలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశంలోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపుర స్థలముల యందును వాటిని మేపెదను. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను అని ప్రభు అయిన యెహోవా చెప్తున్నాడు. 15వ వచనం, నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. తప్పిపోయిన దానిని నేను వెదకుదును, తోలివేసిన దానిని మరలా తోడుకొని వచ్చుదును, గాయపడిన దానికి కట్టుకట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరుతును. అయితే క్రొవ్విన వాటికి బలము గల వాటికి శిక్షయను మేత పెట్టి లయపరచెదను. నా మంద మీ విషయమై దేవుడనైనా యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, గొర్రెకును గొర్రెకును మధ్యను, గొర్రెకును పొట్టేళ్లకు మధ్యను, గొర్రెలకును మేకపోతులకు మధ్యను భేదము కనుగొని నేను తీర్పు తీర్చెదను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. సో దేవుడే మేపుతానంటున్నాడు. 23వ వచనంలో చెప్తూ ఉన్నారు, వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగా నియమించెదను. అనగా దావీదు అంటే the son of David, Christ జీసస్ని గురించి రెఫర్ చేస్తున్నాడు. అతడు వాటికి మంచి కాపరిగా ఉండి వాటిని మేపును అని యేసు ప్రభువును ఈ లోకంలోనికి పంపించే దాని గురించి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే మనం చూస్తున్నటువంటి ఇక్కడ 9వ అధ్యాయం 10వ అధ్యాయంలో పరిసయ్యులైనటువంటి వారు సరి అయిన కాపరులుగా ఉండకుండా మందను వారు ఇష్టం వచ్చినట్లుగా దౌర్జన్యంతో పరిపాలించేటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. గొర్రెల దొడ్డిలో ద్వారంలో నుంచి ప్రవేశించలేదు కాబట్టి, అనగా they don't know the right way to God or the right path to God. అందుకని వారు వారి యొక్క అనుభవము అంతా కూడా ఈ ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాల బట్టే ఉంటుంది కనుక నిజమైనటువంటి కాపరులుగా వారు ఉండలేకపోతున్నారు, దొంగలుగా దోచుకునేవారుగా ఉంటున్నారు.
నేనైతే ద్వారమున ప్రవేశించేటువంటి కాపరిని. కాపరి అథారిటేటివ్గా ఈ షీప్ ఫోల్డ్లోనికి రాగలుగుతాడు. అందుకే యేసు ప్రభు ఈ నశించిపోతున్న ఇజ్రాయేలు జనాంగాన్ని ఆయన మెస్సియాగా వచ్చి రక్షించడానికే ఈ లోకంలో ఆయన ఉంటూ ఉన్నారు అని, I mean in the context ఆయన అక్కడ ఉన్నారు, వారితో మాట్లాడుతూ ఉన్నారు. అయితే దారి తప్పిపోయినటువంటి వారందరినీ కూడా ఆయన దారిలోనికి తీసుకురావడానికి యేసు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చారు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20వ వచనం, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువు అని అంటాడు హెబ్రీ గ్రంథకర్త. పేతురు రాసిన మొదటి పత్రిక 2:25లో కూడా, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరి వైపునకు మళ్ళీ ఉన్నారు అని అంటూ ఉన్నాడు Peter. So whoever changes the direction, వారి యొక్క మార్గములను మార్చుకొని దేవుని వైపునకు తిరుగుతారో వారికి ఆయన కాపరిగా ఉంటాడు. ఆయన గొప్ప కాపరి. He is the great shepherd, good shepherd. ఆయన నిజమైన కాపరి, గొప్ప కాపరి అని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటున్నాం. అయితే యూదులైనటువంటి వారు, పరిసయ్యులైనటువంటి వారు మోషే పీఠముల మీద కూర్చుంటారు. కానీ మత్తయి సువార్త 23:12 ప్రకారంగా వారు మోషే పీఠం మీద కూర్చునే వారిగా ఉంటారు. They want authority, they want power and they want name and fame. వారికి పేరు ప్రఖ్యాతులు కావాలి. కానీ దేవుని యొక్క మార్గాన్ని వారు సరి అయిన రీతిలో తెలుసుకోలేదు కాబట్టి సరి అయిన రీతిలో బోధించలేనటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. అందుకని ఇప్పుడు యేసు ప్రభు వారికి గొర్రెల కాపరిగా వచ్చాను అని, ద్వారంగా వచ్చాను అని చెప్తూ ఉన్నాడు. So the great shepherd, good shepherd and the true shepherd, the Messiah is Christ Jesus, and he is calling his own sheep out of the fold. అనగా ఈ జుడాయిజం, యూదా మతంలో జీవిస్తున్నటువంటి వారు, మతాచారాల ప్రకారం జీవిస్తున్నటువంటి వారిని ఆ కరెంట్ షీప్ ఫోల్డ్లో నుంచి, ఆ మందలో నుంచి బయటకు వచ్చి నిజమైన ద్వారమై ఉన్న యేసు ప్రభువు ద్వారా దేవుని తెలుసుకోవాలి అని వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ గొర్రెల మనం అనుకున్నాం కదా, గొర్రెల మంద లేదంటే ఈ షీప్ ఫోల్డ్, గొర్రెల దొడ్డి ఊరికి బయట ఉంటుంది. పగలుపూటేమో మేతకు తీసుకొని వెళ్తాడు కాపరి, రాత్రి తీసుకొని వచ్చి ఒక్కొక్క దానిని ఒక్కొక్క దానిని పరిశీలించి వాటిని జాగ్రత్తగా ఈ షీప్ ఫోల్డ్లోనికి పంపిస్తాడు. అయితే అనేక మంది కాపరులు ఉంటారు, అనేక మంది మందులు ఉంటాయి. అందరు కూడా తీసుకొని వచ్చి ఈ గొర్రెల దొడ్డిలో వాటిని డిపాజిట్ చేసిన రీతిలో అక్కడ ఆ గేట్ కీపర్కి అప్పగించి వెళ్తూ ఉంటారు. అయితే ప్రతి కాపరి కూడా తన గొర్రెలను జాగ్రత్తగా పరిశీలన చేసి వాటికి ఏమైనా గాయాలయ్యాయా ఏమిటి అని, వాటి గాయాలైతే గాయాలను కట్టి జాగ్రత్తగా వాటిని రాత్రిపూట ఈ గొర్రెల దొడ్డిలో అప్పగించి వెళ్తూ ఉంటారు. అయితే ఈ పరిశీలన కార్యక్రమం ఒక్కొక్క గొర్రెను కూడా తన దుడ్డు కర్రతో ఆపి పరిశీలించి ఆ తర్వాత వెల్ this is good అని, బాగానే ఉంది, హెల్తీగా ఉంది అని అనుకుంటున్న గొర్రెలన్నింటినీ కూడా లోనికి పంపిస్తాడు. ఒకవేళ ఏదైనా అనారోగ్యంతో ఉన్న గొర్రెలను అయితే వాటికి కావలసిన ట్రీట్మెంట్ని అనుగ్రహించి అప్పుడు వాటిని లోనికి పంపిస్తాడు. సో ఇది కాపరి యొక్క పని. It is an arduous job, అనగా కఠినమైనటువంటి పని, కష్టమైన పని ఇది. అందుకనే యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయంలో చూసినట్టయితే 37వ వచనంలో chapter 20 and verse 37, 20వ అధ్యాయం 37వ వచనంలో 20-37లో ప్రభు అయిన యెహోవా వాక్కు, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు, చేతి కర్ర క్రింద మిమ్మును దాటించి నిబంధనకు లోపరచెదను. చేతి కర్ర క్రింద మిమ్మును దాటించి అనగా ఒక గొర్రెల కాపరి ఏ విధంగా అయితే తన దుడ్డు కర్రతో పరిశీలన చేసి ఆపి పరిశీలన చేసి తన యొక్క గొర్రెలను ఏ విధంగా గొర్రెల దొడ్డిలోనికి పంపిస్తారో అలాగా దేవుడు తన చేతి కర్ర క్రింద మనలను దాటించి నిబంధనకు లోపరుస్తాడు అని ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో చెప్తున్నాడు. He is talking about restoration of Israel. ఇజ్రాయేలీల యొక్క జీవితాలను దేవునితో వారు పోగొట్టుకున్న సంబంధాన్ని ఆయన రెస్టోర్ చేయడానికి ఆ మాటను చెప్తూ ఉన్నారు. అదే రెస్టరేషన్ ప్రోగ్రాంలో యేసు ప్రభు ఈ మాటను చెప్తూ ఉన్నారు. ఒక్కొక్క గొర్రెను కూడా పరిశీలిస్తారు ఆయన. కాబట్టి ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇమేజరీ ఏమిటి అంటే I'm the door. The door ఏంటంటే దైవ నిర్ణయానుసారమైన ఒక ప్రవేశ మార్గం ఇది. దేవుడు ఏదైతే నిర్ణయించాడో ఆ ద్వారం గుండానే మనం ప్రవేశించాల్సి ఉంటుంది.
ఇప్పుడు రక్షణ లేకుండా దేవుని యొక్క మార్గంలోనికి రావడానికి జరగదు, కుదరదు. అందుకే యేసు ప్రభువు నికోడీమస్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు 3వ అధ్యాయంలో ఈయన ధర్మశాస్త్ర ఉపదేశకునిగా ఉన్నాడు. ఈ ధర్మశాస్త్ర ఉపదేశకునిగా ఉన్నటువంటి వానికి యేసు ప్రభు చెప్తున్నాడు 3వ వచనంలో 3:3లో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటున్నాడు. అందుకు నికోదేమస్ అంటున్నాడు, ముసలివాడైన మనుష్యుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడిగినప్పుడు యేసు ప్రభువు ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఇవన్నీ కూడా చెప్తున్నందుకు మీరు ఆశ్చర్యపోవద్దు అని కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. So he is a religious leader, religious preacher Nicodemus. అయినప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియనటువంటి వానిగా ఉన్నాడు. ఇవి ఇశ్రాయేలీలకు బోధకునిగా ఉండి 10వ వచనంలో నీవు ఇశ్రాయేలుకు బోధకుడవయ్యుండి వీటిని ఎరుగవా అని అంటున్నాడు. సో అనేక మంది బోధకులకు రక్షణ మార్గమును గురించి చెప్పడం అనేది వారికి నంబర్ 1 తెలియకపోవడం అనేది ఒకటైతే, వారు బోధించడానికి కూడా చాలాసార్లు ఇది ఒకవేళ మానవులకు లేదంటే చర్చ్ కమర్స్కి, చర్చ్కి వచ్చేటువంటి వారు నొచ్చుకుంటారేమో, పాపమును గూర్చినటువంటి ప్రసంగాలు చేస్తే, యేసు ప్రభువే మార్గం అని చెప్తే ఇతరులకు ఇది అభ్యంతరకరంగా ఉంటుందేమో అని ఆలోచించి ఆచితూచి మాట్లాడే ఈ క్రైస్తవ బోధకులు ఈ దినాలలో ఉంటూ ఉన్నారు. కొందరైతే వారి యొక్క వెబ్సైట్స్లో రాసుకుంటారు, అందరికీ కూడా ఆమోదయోగ్యమైన విధంగా వాక్యాన్ని బోధిస్తున్నారు, అందరూ ఆయన్ని అంగీకరిస్తున్నారు అని వారిని గురించి వారు చెప్పుకుంటూ ఉన్నారు. అందరూ అంగీకరించడానికి ఇదేమీ కూడా ఈ ఏమంటాం దీనిని, కాలక్షేపానికి చెప్పేటువంటి కబుర్లు కానే కాదు. ఇది దైవవాక్యం ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. ఇది చెప్పినప్పుడు మానవుల యొక్క హృదయాలు తప్పకుండా నొచ్చుకోవాలి. పీటర్ బుక్ ఆఫ్ యాక్ట్స్లో చదువుకుంటాము, దేవుని యొక్క వాక్యాన్ని బోధించినప్పుడు వారి హృదయములు నొచ్చుకున్నాయి. కాబట్టి వారు వారి యొక్క స్థితిని తెలుసుకున్నారు. వారి స్థితిని తెలుసుకున్న తర్వాత వారు దేవుని అంగీకరించారు. దేవుని అంగీకరించే వాక్యాన్ని చెప్పాలి కానీ మనుషులు అంగీకరించేటువంటి వాక్యాన్ని బోధించడమే మన పని అని అనుకున్నట్లయితే వారు ఇటువంటి ఫాల్స్ షెపర్డ్స్గా ఉంటూ ఉంటారు. ఈ ఫాల్స్ షెపర్డ్స్ ఎప్పటికీ కూడా నిజమైన క్రైస్తవులను తయారు చేయలేనటువంటి వారిగా ఉంటారు. అందుకని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు, I will teach them, మిమ్మల్ని చేతి కర్ర క్రింద దాటించి నిబంధనకు లోపరుస్తాను. నిజమైన కాపరి నిబంధనకు లోపరుస్తాడు. దేవుని యొక్క నిబంధనలను, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క కట్టడలను అన్నింటినీ కూడా బోధించేవానిగా ఉంటాడు. కానీ కాలక్షేపం కబుర్లు చెప్తూ కాక్ అండ్ బుల్ స్టోరీస్ని చెప్పేవానిగా ఏమాత్రము ఉండరు. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది నిజమైన కాపరిగా, నిజమైన దేవుని యొక్క మాటలను తెలియచేయటానికి వచ్చారు. ఆయన చేస్తున్న కార్యాలు, ఆయన బోధిస్తున్న బోధలు అన్నీ కూడా అభ్యంతరకరంగా యూదులకు, పరిసయ్యులకు ఎందుకు ఉన్నాయి అంటే వారిలో నిజమైనటువంటి పశ్చాత్తాపం లేదు, నిజమైన దైవవాక్యమును అంగీకరించడం లేదు. They don't accept. మాటలు చెప్తున్నారు కానీ మోషే ధర్మశాస్త్రాన్ని వారు పాటించడం లేదు. పీఠాల మీద మాత్రమే కూర్చుంటున్నారు, వారి యొక్క పదవులను కాపాడుకుంటూ ఉన్నారు. అందుకని దైవ నిర్ణయానుసారమైన ప్రవేశ మార్గంలో నుండి వస్తేనే తప్ప వారు దేవుని యొక్క రాజ్యంలోనికి చేరలేరు. క్రొత్తగా జన్మిస్తేనే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు అని నికోదేముకు యేసు ప్రభు చెప్పిన రీతిగా ఈ ఉదయ కాలమందు మనకి కూడా ఆయన చెప్పేది ఏంటంటే, you have to go through the right process of salvation. Your spirit must be regenerated. అలాగ కనుక లేకుండా ఏదో మనం ఆచారబద్ధమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవించటానికి కనుక లేదు అంటే ఏదో ఆశించి యేసు ప్రభు దగ్గరకు కనుక వచ్చినట్టయితే అది నిజమైన క్రైస్తవ్యం కానే కాదు. దేవుని యొక్క గొర్రెలుగా మనం ఏమాత్రము కూడా మారలేము. ఆయన మనకు కాపరిగా ఏమాత్రము కూడా ఉండే అవకాశం లేదు. ఆయన నిజమైన కాపరి, గొప్ప కాపరి, మంచి కాపరిగా ఉన్నారు. ఆయన మనకు కాపరిగా ఉంటే మనకు లేమి కలుగనే కలుగదు, డేవిడ్ చెప్తున్నట్లుగా. సో స్పిరిచువల్ లైఫ్లో అంతా కూడా డెత్ అనగా ఏమని చెప్పాలి దానిని, అంతా కూడా కొరత కనిపిస్తుంది, సంతోషం లేదు, నిజమైన స్పిరిచువల్ లైఫ్ని ఎంజాయ్ చేయలేనటువంటి వారిగా అనేక మంది ఈ దినాలలో ఉంటూ ఉన్నారు. వారందరి కోసం యేసు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చారన్న సంగతిని దైవవాక్యము ఈ ఉదయకాలం అందు మనకు తెలియజేస్తుంది. కాబట్టి let us go through the right process of salvation. ఇంకా గనక అటువంటి పరిస్థితిలోనికి నీవు రాకుండా ఉన్నట్టయితే ఈరోజే నీ పాపాలను ఒప్పుకొని దేవుని మనకు కాపరిగా ఉండమని కోరుకుందాం. అప్పుడు దేవుడు మనకు కాపరిగా ఉంటాడు. మనం ఆయనకు గొర్రెలంగా మారుతాం. మనల్ని ఆయన పచ్చిక గల చోట్ల పరుండ చేస్తారు. Let us pray. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువ, మా దేవ, మా కోసం ఆత్మల కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకునిగా, గొప్ప కాపరిగా, నిజమైన కాపరిగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారన్న సంగతిని నాయన అర్థం చేసుకునేలాగా బోధించగలిగిన ప్రీచర్స్ని మీరు అనుగ్రహించండి. అటువంటి ప్రీచర్స్ లేదంటే అటువంటి చర్చెస్కి మాత్రమే మేము వెళ్ళగలగటానికి సహాయం అనుగ్రహించమని, దొంగల యొక్క బారిలో పడిపోకుండా, దోచుకునే క్రైస్తవ బోధకుల బారిన పడకుండా మందను కాపాడమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.